హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరూ ఈ అమ్మాజీ అమ్మ కూడా ఉండాలి. Ammaji Maata ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియో వచ్చేసి వరలక్ష్మి వ్రతం గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు అయితే మీతో మాట్లాడాలని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఈ వీడియో కనుక పూర్తిగా చూడండి, మంచి ఇన్ఫర్మేషనే ఉంటుంది. పూర్తిగా చూసి మీకు కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే వీడియోకి కొత్తగా ఆప్షన్ వచ్చింది కదండి కదండి హైప్ అనే ఆప్షను, హైప్ కూడా చేయండి. ఏంటో ఈ మధ్య మాట కొంచెం తడబడిపోతుందండి, ఏమనుకోమాకండి. సరే, ఇక వరలక్ష్మి వ్రతం గురించి అనుకుంటున్నాం కదా, తమ్నేల్ కూడా మీరు చూసే ఉంటారు. అసలు వరలక్ష్మీదేవికి ఏమి సమర్పించినా సమర్పించకపోయినా ఇదొక్కటి సమర్పిస్తే చాలండి, తప్పకుండా వరలక్ష్మీదేవి మీ వ్రతాన్ని స్వీకరిస్తారు. మీరు కోరిన కోరికలన్నీ తప్పకుండా నెరవేరుస్తారు. ఆ ఒక్కటి ఏమిటి అనేది నేను ఈ వీడియోలో మీకు చెప్తాను, క్లియర్గా అర్థమయ్యేలాగా చెప్తానండి. ఇకపోతే వరలక్ష్మి వ్రతం అనేది ఎక్కడ స్టార్ట్ అయింది అనేది మనందరికీ వరలక్ష్మి వ్రత కథలో తెలుసు. సాక్షాత్తు పరమేశ్వరుడే పార్వతీదేవికి వివరించారు. వరలక్ష్మి వ్రతం అనే ఒక వ్రతం ఉందని చెప్పేసి చారుమతి కథ మనకు చెప్తారు కదండి. ఇక ఆ చారుమతి విషయానికే వద్దాం మనం. అసలు ఆ చారుమతికే అమ్మవారు ఎందుకు కలలో కనిపించారండి? అసలు ఈ వరలక్ష్మి వ్రతం వల్ల మనం ఇందులో నేర్చుకోవాల్సింది ఏమిటి అనేది ఎంతమందికి అర్థమవుతుందా అనేసి నాదొక చిన్న డౌట్ అనమాట. ఈ మధ్యకాలంలో ఈ ఫిఫ్టీన్ డేస్ నుంచి రకరకాల వీడియోలు చూసినప్పుడు నాకు వచ్చిన డౌట్ అనమాట. అదే ఇప్పుడు మీతో చర్చించాలనేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. అసలు వరలక్ష్మీదేవి చారుమతీదేవికి ఎందుకు కలలో కనిపించిందండి? చారుమతీదేవి ప్రవర్తన నచ్చి, తను ప్రవర్తించే తీరు, మన తను మాట్లాడే విధానం, తను పెద్దవాళ్ళని గౌరవించే విధానం, భర్తను గౌరవించే విధానం, అలాగే తను తినే విధానం, మాట్లాడే విధానం, మాట్లాడడం కూడా తక్కువగా మాట్లాడడం, తక్కువగా తినడం, అత్తమామలను సేవించుకోవడం, భర్తను గౌరవించడం, సో అలాగే తన పనులు తను తెల్లవారుజామున లేసి మంచిగా అన్నీ చక్కబెట్టుకోవడం, ఈ గృహిణిగా ఒక గృహిణి చేయాల్సిన పనులన్నీ ఆవిడ చేసుకుంటూ అంత మంచిగా ఉంది కాబట్టి ఆవిడకి స్వప్నంలో కనిపించి వరలక్ష్మి అమ్మవారు చెప్పారనమాట. మీ పద్ధతి నీ ఇదంతా నాకు నచ్చింది కాబట్టి ఈ వ్రతాన్ని కూడా ఆచరించుకోమ్మా, అంతా మంచిగా జరుగుతుందని అమ్మవారు కలలో చెప్పడం జరిగింది. తను ఇప్పుడు ఆ చారుమతీదేవి చాలా మంచిది కాబట్టి అదే విషయాన్ని నాకో ఇంకొకరికో మనకో ఇంకెవరికైనా చెప్పారని అనుకుందామండి. అమ్మవారు ఎవరికి చెప్పకుండా తెల్లవారుజాముని తెల్లవారుజాము కూడా అవ్వనివ్వండి, ఒంటి గంటకే లేసిపోయి రెడీ అయిపోయి పూజ చేస్తాం అనమాట. మనకే వచ్చేయాలి, మనకే వచ్చేయాలి, మనమే బాగుండాలని. కానీ చారుమతీదేవి అలాంటి ఆవిడ కాదు కదండి. ఆవిడ చాలా గొప్ప వ్యక్తిత్వం గల మనిషి కాబట్టి తనతో తనతో పాటు తన తోటి వాళ్ళందరూ బాగుండాలని అందరినీ పిలిచి అందరూ కలిసి పలానా శ్రావణ పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం నాడు అమ్మవారి వ్రతాన్ని చేయమన్నారు. మనందరం చేసుకుందాం, మనందరం కూడా బాగుందాం అని చెప్పేసి ఆవిడ అందరికీ చెప్పి చేయించడం జరిగింది. అదే కదండి. మరి ఈ కథలో మనం నేర్చుకోవాల్సిన నీతి ఏంటి? నీతి ఏంటి ఏమనుకుంటున్నారు? శ్రావణ శుక్రవారానికి ముందుగా అదే పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం చేసేయాలి, మంచిగా చేసేయాలి, ముందే శుభ్రంగా ఇల్లంతా క్లీన్ చేసి పెట్టేసుకోవాలి, ఆ వ్రతం చేసేయాలి, ఇంకా బంగారం కొనేసుకోవాలి, చీరలు కొనేసుకోవాలి, రకరకాల పిండి వంటలు చేసి పెట్టేసేయాలి, గొప్ప గొప్ప తాంబూలం అనేసి వాయనం అని ఇచ్చేవారు ఇదివరకు. ఇప్పుడు ఏదో గొప్ప గొప్ప రిటర్న్ గిఫ్ట్లు ఇచ్చేయాలి, ఈ సంవత్సరం ఈ వెరైటీ ఇస్తే మళ్ళీ సంవత్సరం ఇంకో వెరైటీ ఇవ్వాలి, మన గురించి అందరూ గొప్పగా చెప్పుకోవాలి. ఇదా మనం ఆ కథ నుంచి నేర్చుకోవాల్సింది? ఇదే అండి, ఇది కాదు కదా వరలక్ష్మి వ్రతం అంటే. ముందు మన ప్రవర్తన, మన నడవడిక మనం మార్చుకోవాలి మంచిగా. ఎప్పటి వరకు మనకు తెలియలేదు, మనకు చెప్పేవాళ్ళు ఎవరు లేరు, కానీ ఈ కథ నుంచి మనం తెలుసుకున్నాం కాబట్టి మంచిగా ఉండాలి, మితంగా ఉండాలి, మితంగా మాట్లాడాలి, అందరితోని సహృదయంతో మంచిగా మానవత్వంతో మెలగాలి, పెద్దవాళ్ళను గౌరవించాలి, ఇల్లుని చక్కగా ఉన్నంతలో ఉన్నంతలో హ్యాపీగా సంసారం చేసుకుంటూ మంచిగా లీడ్ చేయాలి. ఇది కదా నేర్చుకోవాల్సింది. అది వదిలేసి ఏవేవో ఏవేవో చేస్తూ ఉంటారేటండి. చెప్పాను కదా, మీరు చేయాల్సింది ఏమిటి అంటే మీ ప్రవర్తన మార్చుకోవాలి, మంచిగా ఉండాలి, మంచిగా ఆలోచించాలి, మంచి ఆలోచనలతో ఉండాలి. నేను బాగుండాలి, నాతో పాటు అందరూ బాగుండాలి అనే ఒక ఆలోచనతో ఉండాలి. అప్పుడు కదా వరలక్ష్మి అమ్మవారు కటాక్షిస్తారు. ఆ తర్వాత ఇక వ్రతం అంటారా, మీ శక్తి కొలది. ఇప్పుడు నేను తమ్మునైల్లో చెప్పినా ఇప్పుడు చెప్పినా ఈ ఒక్కటే ఉంటే చాలు, ఇవన్నీ కాదు ఉండాల్సిన ఈ రిటర్న్ గిఫ్ట్లు, పట్టు చీరలు, నగలు, రకరకాల ప్రసాదాలు, ఈ హడావిడి ఇదంతా కాదండి ఉండాల్సింది. భక్తి ఉండాలి, శ్రద్ధ ఉండాలి. చేసే పనిని శ్రద్ధతో చెయ్యాలి. ముందుగానే ఒక నాలుగు మూడు రోజుల ముందు నుంచే, అమ్మా నేను నీ వ్రతాన్ని చేసుకోవాలి అనుకుంటున్నాను, నువ్వు నా వెంటుండి నడిపించు, నాకు ఓపిక నీవు, శక్తి నీవు, మంచి ఏమంటారు మంచి భావాలు నీవు, మంచి ఆలోచనలు నీవు, మంచిగా నీ యందు నా మనసు లగ్నం అయ్యేలాగా నన్ను ఆశీర్వదించు అని చెప్పి అమ్మకు చెప్పుకొని ఇంట్లో పనులు మొదలు పెట్టుకుని నీకు ఓపిక ఉన్నంత వరకు క్లీన్ చేసుకొని, ఓపిక లేకపోతే చేయమని ఎవరు చెప్పరండి. అది ఉపవాసం అయినా నోమైనా వ్రతమైనా నువ్వు ఓపిక లేనప్పుడు మనసులోనే ధ్యానించుకోవచ్చు అమ్మని. శ్రావణ శుక్రవారం అనే ఉంది, రోజు ధ్యానించుకోవచ్చు. ఓం శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని ఎప్పుడు ధ్యానించుకుంటూ ఉండండి, ఎంతో మంచి జరుగుతుంది, ఎంతో పాజిటివ్ వైబ్రేషన్స్ మన చుట్టూ వస్తాయి, అంతా మంచి జరుగుతుంది. ఉండాల్సింది ఏమిటంటే మంచి మనసు ఉండాలి, మంచి ప్రవర్తన ఉండాలి, సాటి వారి పట్ల మంచి ప్రేమానురాగాలతో ఉండాలి. అంటే వాళ్ళు ఉంటున్నారా మేము ఉంటే మాత్రం అని అనుకో అనుకో అని కూడా క్వశ్చన్ చేసేవాళ్ళు ఉంటారు. వాళ్ళు ఎలా అంటే ఉండనివ్వండి, వాళ్ళలాగా వాళ్ళు ఉంటారు, మనలాగా మనం ఉండాలి.
అది కదా ఉండాల్సింది, ముఖ్యంగా ఉండాల్సింది అదనమాట అండి, భక్తి శ్రద్ధ. ఇకపోతే ఈ వరలక్ష్మి వ్రతం అనేసరికి రిటర్న్ గిఫ్ట్లు అవి ఇవి ఇవన్నీ అప్పుడు లేవండి. అయితే పంచభక్ష పరమాన్నాలు, పిండి వంటలు అనేవి పూర్వం నుంచి వాళ్ళందరూ ఆ కథలో కూడా చేసి పెట్టుకున్నారు, వ్రతం చేసుకున్నారు. అది కూడా విచిత్రం ఏంటంటే అందులో అందరూ సామూహికంగా చేసుకున్నారు కదా వరలక్ష్మి వ్రతం, వరలక్ష్మి వ్రత కథలో. కానీ అమ్మో మా ఇంట్లోనే చేసుకోవాలి, ఏమండి నలుగురు ఐదుగురు కలిసి చేసుకోవచ్చు, చక్కగా సందడిగా ఉంటుంది, నలుగురు నాలుగు పనులు చేయొచ్చు, మంచిగా ఉంటుంది. నువ్వు ఒక వంట చేసుకో, నువ్వు ఒక వంట చేయి, నువ్వు ఒక పిండి వంట చేయి, నువ్వు ఒక పదార్థం చేయి చెయ్యి, చక్కగా ఒకళ్ళు ఫ్రూట్స్ తెచ్చి పెట్టండి, ఒకళ్ళు పువ్వులు తెచ్చి పెట్టుకోండి, ఒకళ్ళు పూజా మందిరాన్ని అలంకరించండి, అలా చక్కగా చేసుకోవచ్చు. కానీ అబ్బెబ్బే, ఆహా వాళ్ళ ఇంటికి వెళ్ళి చేయడం ఏంటి, వాళ్ళతో చేయడం ఏంటి, వాళ్ళకి వచ్చేస్తుంది మా పుణ్యం, మా ఇంట్లోనే మేము చేసుకోవాలి, ఇది కాదు కదండి. అసలు సామూహికంగా వ్రతాలను అవి ఎందుకు పెట్టారంటే నలుగురు కలిసిమెలిసి స్నేహభావంతో మెలగాలని, అందరూ ఒకళ్ళతో ఒకళ్ళు మాట్లాడుకోవాలని. అవన్నీ చాలా వరకు దూరం అయిపోయినాయిలేండి. ఇంకెవరింట్లో వాళ్ళే తలుపులేసుకుని ఇంట్లో కూర్చునే పరిస్థితులు అయితే వచ్చేసినాయి. ఇదివరకు సిటీస్లో అలా ఉండేది, ఇప్పుడు విలేజెస్లో కూడా అలాగే వచ్చేసినాయి అనుకోండి. అంతేకాదండి, నేను కొంతమందిని చూస్తూ ఉంటాను అనమాట. ఆ వరలక్ష్మి వ్రతం చేసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా భర్త ఆశీర్వాదం తీసుకుంటారు కదా, దాని మీద చాలా జోక్స్ మీమ్స్ కూడా నడుస్తూ ఉంటాయి ఈ వర శ్రావణ మాసం వచ్చిందనేసరికి. వరలక్ష్మి వ్రతం రోజు తప్పనిసరిగా భర్త కాళ్ళకి నమస్కరించాలండి. నమస్కరించడం తప్పని, అది మన సంప్రదాయం కాదని నేను అనను, కానీ రోజుకొక్కసారైనా కనీసం రెండు రోజులకు ఒకసారైనా నువ్వు ఎప్పుడు చస్తావురా బాబు, నువ్వు చచ్చిపోరా, నేను ప్రాణం సుఖంగా ఉంటుంది, నేను ప్రశాంతంగా ఉంటానని భర్తను తిట్టేవాళ్ళని నా తల్ల వెంట్రుకలు ఉన్నంతమందిని నేను చూశానండి, విన్నానండి. అవును ఇదేంటి అదేంటి అలా తిడుతుంది, తప్పు కదా, ఆయన తెస్తేనే కదా ఈమె తింటుంది, ఆయన తెచ్చి ఈమె చేతిలో పెడితేనే కదా తిప్పి కుప్పెడుతుంది అని కూడా నేను కూడా అప్పుడప్పుడు అనుకుంటూ ఉంటాను అలాంటివి విన్నప్పుడు. అలాంటి వాళ్ళు ముందే అందరికన్నా ముందే చేస్తారండి ఈ వ్రతం. అందుకే ఇప్పుడు ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మీకు తెలుసుకోవాల్సింది, నేర్చుకోవాల్సింది, ముఖ్యంగా ఉండాల్సింది ఏమిటంటే మన ప్రవర్తనలో, మన ఆలోచనలో మంచిని మంచిగా ఉండాలి, మంచిని పెంపొందించాలి, వీలైనంత వరకు నలుగురికి మంచి మాటలు చెప్పగలగాలి, మంచి పనులు చేయాలి, మంచి ఆలోచనతో ఉండాలి. మెయిన్ వచ్చి ఎలాంటి వాళ్ళైనా కానివ్వండి, ఎవరికి ఉండేది వాళ్ళకు ఉంటుందండి. ఎందుకండి వాళ్ళకుంది నాకు లేదు అని బాధపడితే మనకు వచ్చేస్తుందా? ఆవిడ వరలక్ష్మి వ్రతానికి నెక్లెస్ చేయించుకుంది నాకు లేదు అంటే వస్తుందా? ఎవరికి వచ్చేటప్పుడు వాళ్ళకి వస్తుంది. మీకు ఉన్నంతలోనే మీరు చేసుకోండి. ఉండాల్సింది భక్తి శ్రద్ధ. మీ దగ్గర అన్నీ ఉంటే చక్కగా అన్నీ చేసి పెట్టుకోండి. ఏమీ లేకపోతే శనగలు, ముఖ్యంగా శనగలు తీసుకొచ్చి శనగలు రాత్రిపూట నానబెట్టుకుని ఉదయాన్నే నైవేద్యంగా పెట్టుకుని కూడా వరలక్ష్మి వ్రతాన్ని భక్తి శ్రద్ధతో ఆచరించుకోవచ్చండి. అమ్మని మనస్ఫూర్తిగా స్మరించుకుంటూ ఏ మంత్రాలు రావండి, నాకు ఏమి రావండి, మేము పంతులు గారిని తీసుకొచ్చుకునే స్తోమత లేదండి అని అనుకుంటే శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అంటూ కూడా అమ్మవారిని ధ్యానించుకుని పూజ చేసుకుంటే అమ్మవారు తప్పకుండా స్వీకరిస్తారండి. అంతే కదండి. పుష్పం ఫలం పత్రం తోయం అని అంటారు. ఏంటంటే ఇప్పుడు మీరు పంచభక్ష పరమాన్నాలు అన్ని రకాల పిండి వంటలు చేసి పెట్టక్కర్లేదండి. ఒక పుష్పాన్ని సమర్పించండి. పుష్పం లేదు కదా, పత్రం, ఒక తులసి పత్రాన్ని తెచ్చిపెట్టండి. పత్రం లేదు కదా, ఫలం, ఏదో ఒక పండు, పండును పెట్టండి. పిల్లల కోసం తెచ్చుకుంటాం కదా మనం, ఒక పండు రెండు అరటిపళ్ళు పెట్టేసేయండి నైవేద్యంగా. అది లేదు కదా, తోయం. తోయం అంటే నీళ్ళు అన్నమాట అండి. స్వచ్ఛ స్వచ్ఛమైన మంచినీళ్ళు ఫ్రెష్గా మనం తెచ్చుకుంటాం కదా, ముందుగా వాడకుండా కొన్ని నీళ్లు తీసి ఆ శుభ్రమైన నీళ్ళనైనా నైవేద్యంగా పెట్టుకుని మీకు చేయాలి. చెప్తున్నాను కదా, చేయాల్సింది ఏంటంటే భక్తి శ్రద్ధతో పూజ చేయండి. ఈ ప్రసాదాలు, ఈ రిటర్న్ గిఫ్ట్లు, ఈ వాయినాలు, ఈ బంగారాలు, ఈ పట్టు చీరలు కాదు. అయితే కొనుక్కోవద్దని నేను అనట్లేదు, ఉన్నవాళ్ళు, అవకాశం ఉన్నవాళ్ళు కొనుక్కోండి. ఎప్పటికప్పుడే కొనుక్కుంటున్నారు కదా. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం అనే ఉన్నదండి, మీ ఇష్టం, మీకు ఉన్నంతలో చేసుకోండి తప్ప మేము కొనుక్కున్నాం, మేము ఇది కొనేసుకున్నాం, మేము అది కొనేసుకున్నాం అని చెప్పేసి కొనుక్కోలేనటువంటి వాళ్ళకి చూపించి వాళ్ళని ఇబ్బంది పెట్టకండి. అది మాత్రం కరెక్ట్ కాదు. అంటే చూపించడం తప్ప అండి అంటే ఏదో ఒక టైంలో చూపించవచ్చు, కానీ ఈ టైంలోనే చూపించి మేము ఇది తెచ్చేసుకున్నాం, మేము అది కొనేసుకున్నాం, మేము అలా చేసేసుకున్నాం అనేది చూపించేప్పుడు అందరూ ఒకలా ఉండరు కదండి. ఎప్పుడు చూసినా నా బతికింతే, ఇంకా వాళ్ళు చూడు ఎప్పుడు అది కొనుక్కున్నారు ఇది కొనుక్కున్నారు అని బాధపడే వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళ బాధకు కూడా మనం ఎందుకు కారణం అవ్వాలి చెప్పండి. సంతోషంగా ఎవరికి తోసినంతలో ఎవరికి ఉన్నంతలో వాళ్ళ వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకోవచ్చు, తప్పేమీ లేదు. ఇవన్నీ ఉంటేనే పూజ అని మాత్రం ఎప్పుడూ అనుకోవద్దు. ఏమీ లేకపోయినా మనసు అర్పించి అర్చించుకోండి. అమ్మవారి కృపాకటాక్ష వీక్షణాలు తప్పకుండా మీ అందరిపైన ఉంటాయి. ఇకపోతే ప్రసాదాల విషయానికి వస్తే, మొన్న మీరు వరలక్ష్మి వ్రతం చేశారు కదా, ఇన్ని నైవేద్యాలు చేశారు కదా అని మీరు ఎవరైనా నా వీడియో చూసిన వాళ్ళు క్వశ్చన్ చేయొచ్చండి. అది నేను ఎప్పుడు ప్రతి సంవత్సరం ఎవ్రీ ఇయర్ నేను వ్రతం చేయడం మొదలుపెట్టిన దగ్గర నుంచి కూడా అలాగే చేసుకుంటున్నాను కాబట్టి ఇప్పుడు నిజంగా చేయడానికి అంత ఓపిక ఉండట్లేదండి. ఓపిక లేకపోయినా కానీ నేను ముందు రోజు కూడా అనుకున్నా, ఈసారి అన్ని రకాలు చేయను, గారెలు పరవన్నం పెట్టి పులిహోర చేసి పూజ చేసేసుకుంటాను అని అనుకున్నాను. కానీ చేసే చెయ్యి కాబట్టి చేయకుండా ఉండలేకపోయానండి. వాటికి పెద్దగా ఖర్చు ఏమీ పెట్టలేదు నేనైతే. అర కేజీ బెల్లంతో నేను చేశానండి. పొంగడాలు, పాకుండలు, ఎన్నప్పాలు, అరిసెలు తొమ్మిది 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 వేసి నేను చేయడం జరిగిందనమాట. ఇంకా గారెలు పరమాన్నం ఎలాగూ చేసుకుంటామో అలాగే ఇంక పులిహోర తప్పనిసరిగా చేసుకుంటాం కదా, అలాగే శనగలు ఇవన్నీ. ఇక బూరెలు అమ్మవారికి ఇష్టం కదా అని బూరెలు. అయితే ఎందుకు మరి ఇవన్నీ మీరు ఇప్పుడే కదా ఏం అవసరం లేదు అని చెప్పారు, ఎందుకు చేశారంటే అది నాకు అలవాటు. అంతే కాదండి, అవసరం లేదు అన్నది కరెక్ట్ కాదు. చెయ్యలేకపోతే, మీకు అవకాశం లేకపోతే చెయ్యకపోయినా పర్వాలేదు, ఉండాల్సింది భక్తి శ్రద్ధ అని చెప్పడం నా ఉద్దేశం అండి.
ఇకపోతే చెయ్యలేకపోతున్నాము, పని అవ్వదు, అది ఇది అనడం కూడా నేను కరెక్ట్ అని ఆ మాట అయితే నేను అనండి. ఎందుకంటే ఇప్పుడు మన పిల్లలు ఏదైనా అడిగారు అనుకోండి, అమ్మ మాకు ఇది కావాలి అంటే తక్షణం చేసి పెడతాం పిల్లల కోసం. అలాంటిది అష్ట సంపదలు ఇచ్చి సర్వ సౌభాగ్యాలు మనకిచ్చి అన్నీ మనల్ని చల్లని చూపులతో చూసే అమ్మవారి కోసం ఒక్కరోజు కష్టపడి చేసి పెట్టలేమండి. చేసి పెడితే ఆవిడేమన్నా తింటారా? మళ్ళీ మన పిల్లలు మనమే కదా తింటాము. ఊరికనే ఉత్తుత్తునే ఎలాగో చేసుకుని తినలేము. ఎందుకంటే ఇప్పుడు ఓపికలు ఎవరికీ ఉండట్లేదు. ఒకవేళ చేసి పెట్టినా ఇంట్లో వండిన వంటలు తినేవాళ్ళు కూడా తగ్గిపోయారు. బయట బయటది ఆకర్షణీయంగా కనిపిస్తుంది, అది డబ్బిచ్చి జబ్బు కొనుక్కోవడమే అయినా సరే కానీ దాని మీద పడుతున్నారు కానీ దీని మీద ఎవరు పడట్లేదు. అందుచేత ఏంటంటే అప్పుడప్పుడు ఇలా ట్రెడిషనల్గా వంటలు కూడా వీలైన వాళ్ళు, వచ్చిన వాళ్ళు, చేతనైన వాళ్ళు చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడంతో తప్పేమి కాదు. ఎందుకంటే ఆవిడ మనకు అమ్మ, మనకు అన్నీ ఇచ్చి అమ్మ. అలాంటి అమ్మవారికి వీలున్న వాళ్ళు, అవకాశం ఉన్నవాళ్ళు, ఓపిక ఉన్నవాళ్ళు చేసి పెట్టుకోండి, తప్పేం లేదు. ఎందుకంటే మన పిల్లల కోసం, మన కోసం. ఎందుకంటే ఎవరైనా గెస్ట్లు వస్తున్నారంటేనే మనం ఎవరైనా గెస్ట్లు గెస్ట్లు వస్తున్నారనుకోండి చేసేస్తూ ఉంటాం పొలోమని. అలాంటిది మన ఇంటికి వరలక్ష్మి అమ్మవారు వస్తారు అంటే అమ్మ కోసం చేసి పెట్టాలి కదండి మరి. అది నా అభిప్రాయం అనమాట. ఇక ఈ వీడియో మీద, నేను చెప్పిన ఈ మాటల మీద, నా అభిప్రాయాల మీద మీకు ఎవరికైనా ఏమన్నా ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching. Bye bye.